హలో యూట్యూబర్స్, జ్యోతిర్లింగాలలో ఒకటైన కృష్ణేశ్వర్కు అతి సమీపంలో ఉన్న ఎల్లోరా గుహలను మనం తప్పక దర్శించుకోవచ్చు. ఇక్కడ హిందూ, బౌద్ధ, జైన మతాలకు సంబంధించిన దేవాలయాలను చూడవచ్చు. మొఘలులు ధ్వంసం చేయటం వలన అద్భుతమైన శిల్పకళా చాతుర్యం శిథిలావస్థలో ఉంది. ఏకశిలపై పైనుంచి కిందకు చెక్కబడిన కైలాస దేవాలయంను మనం పైకి ఎక్కి కూడా దర్శించుకోవచ్చు. ఎల్లోరా గుహలు యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడ్డాయి. దీని యొక్క ప్రాముఖ్యతను తెలియపరచడానికి మోడీ గారు ఇరవై రూపాయల నోటు మీద దీని ముద్రను వేయించారు. రామాయణ మహాభారతాలు కూడా శిలారూపంలో చెక్కబడి ఉంటాయి. వీటిని దర్శించేటప్పుడు అవ్యాజమైన ఆనందాన్ని పొందుతాము. ఈ ఎల్లోరా గుహలను దర్శించడానికి అక్టోబర్ నవంబర్ మధ్యకాలంలో వాతావరణం అనుకూలంగా ఉండడంతో పాటు ఆహ్లాదంగా కూడా ఉంటుంది. మీ తెలుగింటి Adapaduchu మరిన్ని ముచ్చట్లతో మరో వీడియోలో.